కాలు సర్వ్యాధి నివారణం పాపక్షయం శ్రీ మహాగణాధిపతయ నమః. పావనం పావోదకం శుభం. ఓం మహాగణాధిపతయే నమః.
ఓం చేయగలుగుకోండి ఒకసారి. మీ దగ్గర నీళ్లు పెట్టారు, చేయగలుగుకోండి. కూర్చున్న దంపతులు పన్నెండు మంది, ఇద్దరు చేయగలుగుకొని కిందకి వదిలేసే నీళ్లు. మీకు ధూపము చిన్న ముక్కలు ఇచ్చారు, నెయ్యిలో ముంచి లోపలేసే అగ్నిహోత్రుడికి ధూపమా ధూపం సమర్పయామి. ఆ గులాబ్ పువ్వు ఇచ్చారు, గులాబ్ పువ్వు నెయ్యిలో ముంచి అగ్నిహోత్రంలో వేయండి. తర్వాత ఒక సమిధ పెద్దది లావాటి స్వామినే స్వాహ. ఓం శ్రీ రాం క్లీం ఓం ధర్మాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత శ్రీ ఓం ధర్మరూపాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం క్షేత్రాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం క్షేత్రరూపాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. నలుగురు పెద్ద ముద్ద ఒకటి తీసుకొని నెయ్యిలో ముంచి వెయ్యండి. హోమాలు పెద్ద ముద్దు పెద్దది, ఒక దాంట్లో చిన్నది, పెద్ద ముద్దుగా రెండో దాంట్లో చిన్నది. స్వాహకు వేయండి. ఓం శ్రీ రామ్ క్లీం శ్రీరామదూత స్వామి స్వాహ. ఇప్పుడు మళ్ళీ యజ్ఞనామాలు చెప్పుకుంటాం. వచ్చిన వాళ్ళు చెప్పండి నాతో. ఓం శ్రీ రామ్ రామ్ క్లీం ఓం కమండలధరాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం రుద్రాక్ష ఆభరణాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీ వేణుగోపాలాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీ రాం క్లీం ఓం శ్రీ నృసింహ రూపాయ స్వాహ.
ఓకే.
ఓం శ్రీ రాం క్లీం ఓం మాల్యాద్రి నివాసాయ శ్రీ వేణు దత్తాత్రేయ స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం మొగిలిచర్ల నివాసాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం చేమూరి నివాసాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం సామ్రాజ్య వైభవాయ స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం శక్తి స్వరూపాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం ఓంకార రూపాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ.
స్టాండ్ లాగా ఉంటుంది కదా, స్టాండ్ లాగా ఉంటుంది తీసుకోలే. అదైతే స్టాండ్లోనే ఉంటుంది కంట్రోలింగ్ మొత్తం.
ఓం శ్రీం రాం క్లీం. అందరు చెప్పండి, అందరు చెప్పండి. ఓం నమః శి, నేను చెప్పాక చెప్పండి. ఓం నమః శివాయ శ్రీ వేణుగోపాల బాలాయ, గట్టిగా శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే నమః స్వాహ. స్వామినే నమః స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మగవాళ్ళు మాత్రమే మూడు సార్లు నెయ్యి వేయండి. అమ్మవార్లు మీ భర్త చేయి పట్టుకోండి, మూడు సార్లు వేయండి. ఓం శ్రీ రామ్ క్లీం శ్రీరామదూత స్వామి స్వాహ అన్నప్పుడు వేయాలి, స్వాహ అన్నప్పుడు వేయాలి. ఓం శ్రీ రామ్ క్లీం శ్రీరామదూత స్వామి స్వాహ. ఓం శ్రీ రామ్ క్లీం శ్రీరామదూత స్వామి స్వాహ. ఇప్పుడు మూడు పెద్ద సమిధలు రకరకాలు చేయండమ్మా. ఆ పెద్ద సమిద ఒకటి వేయండి అందరూ. పెద్ద సమిద మీకు ఇచ్చి ఇప్పుడు ఇచ్చినవి కాదు, కింద ఉన్నాయి పెద్ద సమిదలు. ఇప్పుడు చేయాలి. పెద్ద సమిదలు మీ పక్కన ఇచ్చారు కదా, అవి నెయ్యి లోపల చేసేయండి. నమస్కారం చేసుకోండి ఒకసారి స్వామివారికి, అగ్నిహోత్ర నమస్కారం చేసుకోండి. చెప్పండి, బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి. అవి ఒకరొకరు ఒకరొకరు లేచి ఇక్కడి నుంచి మొదలు పెడతారు. గంటలు లేచి ఇట్లా వరుసగా వెళ్ళి స్వామివారి పాదములు ఉన్నాయి, పుష్పం వేసి వెళ్ళిపోవాలి. కానీ ఇప్పుడు చేయి పంపించి పుష్పం వేసి వెళ్ళిపోండి. నెక్స్ట్ పేజ్ పిలవండి. నేను
జిల్లెల్ల చంద్రయ్య గారు మహబూబ్ నగర్, గంగాధర రెడ్డి గారు ఉడియాన్పల్లి, యాదగిరి మహబూబ్ నగర్, యాదవులు మహబూబ్ నగర్, గుంటి తిరుపతయ్య ఆరో నెంబర్ సేమియా నాయక్, కిషన్ ఎనిమిది రవి, తొమ్మిది నాలుగు. పన్నెండు మంది ఇక్కడ ఉంటారు కదా, సిద్ధంగా రెడీ అయి ఉండాలి కదా ఎనిమిది వాళ్ళు కూర్చోడానికి. ఉద్యమం దగ్గర నుంచి లేచిన వాళ్ళు
హలో.
అయ్యా నాలుగు యాదవులు మహబూబ్ నగర్, రవి తొమ్మిది లాలు కుమార్ యాదవ్, పది సత్తయ్య గౌడ్, భాస్కర్ పదకొండు ఎస్ భాస్కర్. ఆలయంలో మనస్ఫూర్తిగా గురునామస్మరణ జరుగుతూ ఉండాలి. మీరందరూ కూడా చేసినంత ఫలితం వస్తుంది. ఎవరు ఉదయం మనసు ఖాళీగా పెట్టకండి. స్వామి నమః, ఈ నామము మీ మనసులో జరుగు. స్వామి నమః. ఇక్కడ దంపతులు రాలేదు ఇక్కడ. ఓ అయ్యగారు గుంటి తిరుపతయ్య వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అయ్యా. ఇప్పుడు యజ్ఞనామాలు మొదలు పెట్టాలి అయ్యగారు. అయ్యగారు
మనోవంచ ఫలసిద్ధిరస్తు, సకల కార్య ఫలసిద్ధిరస్తు. అకాల మృత్యువరం సవ్యాధి నివారణం పాపక్షయం శ్రీ మహాగణాధిపతయే నమః. పావనం పా జగన్.
శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. నెయ్యి ఓం శ్రీం రాం హ్రీం ఓం కమండలధరాయ శ్రీ దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం శ్రీ వేణుగోపాలాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా.
ఇది రేపు వస్తుందా, నైట్ వస్తుందా, సాయంత్రం వస్తుందా? హాఫ్ అన్ అవర్ వీడియోకి ఇంతసేపు చేసి.
ఓం ఓం శాంతిదాతాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం సంతానదాతాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం సకల గుణా సర్వదేవతా స్వరూపాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం సకల గుణాభిరామ రూపాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీ ఓం భక్తవత్సలాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం భవరోగహరణాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీ మిగతా మాత్రం నేను చెప్తాను. స్వాహ అన్నప్పుడు ఒకసారి పిల్లలు, ఒకసారి నెయ్యి వేయాలి. ఓం శ్రీ వేణుగోపాలాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీ హ్రాం క్లీం ఓం నమః శివాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీ హ్రాం క్లీం ఓం శివరూపాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం హ్రీం ఓం పార్వతీ రూపాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం హ్రీం ఓం దిగంబర రూపాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీ స్వామి. ఓం శ్రీం హ్రాం హ్రీం ఓం కర్పూరకాంతిదేహాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం హ్రీం ఓం జటాధరాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం హ్రీం ఓం పులిచర్మ ఆసనాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం హ్రీం ఓం సర్వ ఆభరణాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామ దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం హ్రీం ఓం దయానిలయాయ శ్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం సర్వరోగహరణాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం సర్వభూత నివారణాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం దీనజన సంరక్షణాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహా. ఓం శ్రీం హ్రాం క్లీం ఓం ధర్మాయ శ్రీవేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం ధర్మరూపాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం క్షేత్రాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఓం శ్రీం రాం క్లీం ఓం క్షేత్రరూపాయ శ్రీ వేణు దత్తాత్రేయాయ శ్రీరామదూత స్వామినే స్వాహ. ఇప్పుడు జంటలు ఒక్కొక్క పెద్ద పొద్దు తీసుకొని నెయ్యిలో ముంచి వేయండి. పెద్ద పొద్దు ఉన్నవాటితో చిన్నది పెద్ద పొద్దు ఇద్దరిద్దరు కలిపి ఒకటి నెయ్యిలో ముంచి వేయండి.
వాయిస్ వినబడుతుందా ఆయనకి? మనం మాట్లాడేది ఆయన అయినా సేమ్ ఫోటోలు కాకపోతే ఆయన కాదా?
వేసేయండి. స్వాహ మూడు సార్లు వేయండి. ఓం శ్రీం రాం క్లీం శ్రీరామదూత స్వామి స్వాహ మూడు సార్లు వేయండి. ఓం శ్రీం రాం క్లీం శ్రీరామదూత స్వామి స్వాహ మూడు సార్లు నెయ్యి వేయాలి. ఇక్కడ ఎవరో నమస్కారం చేసుకుంటాడు, ఆయన మర్చిపోయాడు. ఓం శ్రీ మర్చితే కానీ క్రియ కూడా చేయాలి. ఓం శ్రీం రాం క్లీం శ్రీరామదూత స్వామి స్వాహ. మన యజ్ఞం ప్రారంభిద్దాం. ఓం శ్రీం రాం క్లీం
రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం వెంకటాపురం గ్రామంలో ఈరోజు భగవాన్ శ్రీ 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 రామదూత స్వామివారి మహా అవతరణ దినోత్సవం. మన స్వామివారు ముఖ్యంగా ఈ కలియుగంలో కలిమానవులకి కలిమాయ చేత అనేక రకాలైన అకృత్యాలు చేస్తూ భగవంతుడుగా మారవలసిన మానవ జన్మ నిరర్ధకం చేసుకుంటూ సార్థకత లేక సుక్కాని లేని లావలాగా అనేక రకాలైన కర్మలతో కష్టాలతో చిక్కుమిట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి వారందరినీ కూడా కలిమాయ నుంచి దూరం చేసి లక్ష్మీ అమ్మవారి కటాక్షం వారి జీవితంలో ప్రవేశింపచేసి స్వామివారి యొక్క తపశ్శక్తిని ప్రవేశింపచేసి ప్రతి ఒక్కరూ కూడా సత్యము, ధర్మము, శీలము, అహింస, దానము అనే పంచశీల సూత్రాలను బోధిస్తూ ఈ మార్గంలో నడుస్తూ మహోన్నతమైన మానవ జన్మని సార్థకత చేసుకోవాలని, వారి కర్మలని పూర్తిగా నిర్మూలింపజేసి వారికి పుణ్యాన్ని సమకూర్చుకునే మార్గాన్ని నిర్దేశిస్తూ ఉన్నారు మన భగవాన్ శ్రీ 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 రామదూత స్వామివారు. ఈ కలియుగంలో యుగ పురుషులు, దత్తావతారులు, దత్తస్వరూపులైన అవధూత పరంపరలో వస్తూ ఉన్నవారే మన స్వామివారైన భగవాన్ శ్రీ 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 రామదూత స్వామివారు. ఇప్పుడు మనం జరుపుకుంటున్న యజ్ఞం సువర్ణలక్ష్మి దాంపత్య మహాయజ్ఞం. ఎక్కడైతే దంపతులు ఇరువురు అన్యోన్యతతోటి, ప్రేమానురాగాలతోటి, పరస్పర అవగాహన అనుబంధాలతోటి ఉంటారో వారు మాత్రమే దైవశక్తిని తీసుకోవడానికి అర్హులు. వారే సుసంతానానికి అర్హులు.
రథసారథులు అవుతారు. ఎవరి కడుపునైతే సుసంతానం జన్మిస్తుందో వారు మానవాళికి అందరికీ ఉపయోగపడుతూ మార్గదర్శకులుగా నిలబడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా మనలో భగవత్ శక్తిని, మనలోనే ఉంది ఆ భగవత్ శక్తి, మన ఆత్మలోనే అంతరాత్మ ఉంది. ఆ అంతరాత్మని ఎవరైతే పైకి తీయగలుగుతారో ప్రతి ఒక్కరూ భగవత్ స్వరూపులే. ఆ విధంగా భగవత్ స్వరూపులుగా మార్చే ప్రయత్నమే మన భగవాన్ శ్రీ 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 రామదూత స్వామివారు చేస్తున్న మహాయజ్ఞం. ప్రతి ఒక్కరూ ఒక సమిధిగా మారి ఈ యజ్ఞంలో అందరూ సమాజం కోసం, మానవాళి కోసం, జన శ్రేయస్సు కోసం పాటుపడాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. శుభం శుభం శుభప్రదం.
దూతం. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు దత్త అవధూత చక్రవర్తి. ఆనాడు షిరిడి సాయినాథుడు, అకల్కోట మహారాజ్, గజాన మహారాజ్, నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభువు, రాఘవేంద్ర స్వామి, వీర బ్రహ్మేంద్ర స్వామి వీళ్ళందరూ కూడా ఎలాగైతే లోక కళ్యాణానికి వచ్చి ఎలాగైతే మానవులకు సేవలు చేశారో అలాగే ఈనాడు కలియుగంలో భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు ప్రతి ఒక్క కుటుంబంలో వేణుదత్త సువర్ణలక్ష్మి దాంపత్య వ్రతం జరిపించి లక్ష్మీదేవిని ప్రతి ఒక్క కుటుంబంలో ప్రవేశింపజేసి మానవులలో కూడా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్నిచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తున్నటువంటి అవధూత చక్రవర్తి భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు సాక్షాత్తు దత్తాత్రేయుడే. ఈ లక్ష ఈ వేణుదత్త సువర్ణ లక్ష్మి దాంపత్య వ్రతము ఏ కుటుంబంలో అయితే జరిపించుకుంటున్నారో ఆ కుటుంబంలో అకాల మృత్యు ఉండదు. అలాగే అనేకమైన ఆపదల నుంచి తప్పించి వారి కష్టాల నుంచి కర్మల నుంచి తప్పించి వాళ్ళందరినీ సుఖమయంగా జీవించేటట్టు అనుగ్రహిస్తున్నటువంటి వారు భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారు. వందే రామదూతం.
వందే రామదూతం. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు ఈ వెంకటాపురంలో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి మహాయజ్ఞం వల్ల ఈ గ్రామమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కూడా క్షేమం జరగాలనేటువంటి సంకల్పంతో శ్రీమతి మంజులాదేవి అమ్మవారు ఈ యజ్ఞాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి నూ మూడు హోమగుండాల్లో నూట ఎనిమిది సార్లు స్వామివారి చే నిర్దేశింపబడినటువంటి సువర్ణలక్ష్మీ దాంపత్య వ్రత హోమాన్ని జరిపిస్తూ అద్భుతంగా ఆ శక్తిని స్వామివారి ద్వారా ఈ ఉన్నటువంటి ప్రజలందరికీ పంచి వాళ్లకు సుఖ సంతోషాలు కలుగుజేయాలనేటువంటి సత్సంకల్పంతో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పొంది వాళ్ళందరూ సుఖశాంతులతో చక్కగా వాళ్ళు వర్ధిల్లాలని కోరుతూ శుభం. వందే రామదూతం.
వందే రామదూతం, వందే రామదూతం, వందే రామదూతం.